Abhyaasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. ఈరోజు మనం భాషా భాగాల్లో మొన్న క్లాస్లో మనం భాషా భాగాలు ఐదు రకాలు. ఇవి నామవాచకం, సర్వనామం, విశేషణం, అవ్యయం, క్రియ అని చెప్పుకున్నాం. ఇందులో మొదటిది నామవాచకం. ఈ నామవాచకం గురించి చూద్దాం. నామవాచకం, నామము అంటే పేరు, అంటే పేర్లను సూచించేటువంటివన్నీ కూడా నామవాచకాలు. ఉదాహరణకి రాముడు, కృష్ణుడు, రంగడు, హైదరాబాద్, వరంగల్ మొదలైనవన్నీ కూడా నామవాచకం కిందకి వస్తాయి. ఈ నామవాచకాలు మళ్ళీ ఐదు రకాలు. అవి అందులో మొదటిది జాతి నామవాచకం. మొదటిది జాతి నామవాచకం. ఈ జాతి నామవాచకం అంటే ఏంటంటే సమానమైనటువంటి స్వరూపాలు, స్వభావాలు కలిగిన వస్తు సముదాయాలను తెలియగురి వాటి గురించి తెలియజేసే దాన్ని జాతి నామవాచకం అంటాం. వినండి బాగా. సమానమైన స్వభావాలు, స్వరూపాలు కలిగిన వస్తు సముదాయాల గురించి తెలియజేసేదాన్ని జాతి నామవాచకం అంటాం. దీంట్లో ఉదాహరణ, జాతి నామవాచకానికి ఉదాహరణ మనిషి, ఆవు, పులి, కుక్క ఇలాంటివన్నీ కూడా జాతి నామవాచకాలకి వస్తాయి. తర్వాత రెండవది సంజ్ఞానామవాచకం. సంజ్ఞానామవాచకం సంజ్ఞానామం సంజ్ఞ అంటే గుర్తు, అంటే ఒక గుర్తుని తెలియజేసేటువంటి సముదాయాల్ని, వస్తు సముదాయాల్ని సంజ్ఞానామవాచకాలని అంటాం. సంజ్ఞ గుర్తు అంటే ఏంటి? ఉదాహరణకి రాజు, రాణి, రాము ఇలాంటివన్నీ కూడా సంజ్ఞానామవాచకం అంటే ఒక గుర్తుని సూచిస్తుంది. మనం ఈ గుర్తుని బట్టి మనం తెలియజేసుకుని తెలియ తెలియ తెలియజేయడం చేస్తాం కాబట్టి దీన్ని మనం సంజ్ఞానామవాచకం అని అంటాం. మూడోది గుణనామవాచకం.
గుణనామవాచకం. గుణము అంటే స్వభావం. ఈ స్వభావాన్ని గురించి తెలియజేసేటువంటి పదాలని గుణనామవాచకం అంటాం. ఈ స్వభావం అంటే ఏంటి? ఉదాహరణకు చూడండి. మంచి, చెడు, తీపి, చేదు, నలుపు, తెలుపు, ఇలాంటివన్నీ కూడా గుణనామవాచకం కిందికి వస్తాయి. చూడండి, నామవాచకంలో ఐదు రకాలు. ఒకటి జాతి నామవాచకం, మనిషి, ఆవు, పులి, కుక్క, నక్క అలాంటివన్నీ కూడా జాతి నామవాచకాలు. సంజ్ఞానామవాచకం, రాజు, రాణి, రాము, కృష్ణ, రంగ ఇలాంటివన్నీ కూడా సంజ్ఞానామవాచకం అంటే గుర్తుని తెలియజేసేవి. గుణనామవాచకం అంటే స్వభావాన్ని తెలియజేసేది, మంచి, చెడు, తీపి, చేదు, నలుపు, తెలుపు, ఎరుపు, నలుపు ఇవన్నీ కూడా గుణనామవాచకం కిందకి వస్తాయి. ఇక నాలుగవది సాముదాయక నామవాచకం. సాముదాయక నామవాచకం. ఈ సాముదాయక నామవాచకం అంటే సముదాయాన్ని గురించి తెలియజేస్తుంది. సముదాయాన్ని గురించి తెలియజేసేటువంటి దాన్ని సాముదాయక నామవాచకం అంటాం. ఇది ఉదాహరణ గుంపు, సమూహం, సమాజం ఇలాంటి వాటి గురించి తెలియజేస్తుంది సాముదాయక నామవాచకం. ఐదవది క్రియానామవాచకం. క్రియానామవాచకం. క్రియ అంటే మనం చేసేటువంటి పనిని తెలియజేస్తుంది. అది ఏ పనైనా కానివ్వండి, మనం చేసే పనిని తెలియజేసేది క్రియానామవాచకం. ఇది ఉదాహరణ చేయుట, పాడుట, కూర్చొనుట, నిల్చునుట ఇలాంటివన్నీ కూడా క్రియానామవాచకాలు అవుతాయి. చూడండి, భాషా భాగాల్లో ఐదు రకాలు. ఒకటి నామవాచకం, సర్వనామం, విశేషణం, అవ్యయం, క్రియ. ఈ ఐదు భాషా భాగాల్లో మొదటిది నామవాచకం. నామవాచకం అంటే పేర్లను గురించి తెలియజేసేటువంటిది నామవాచకం. ఈ నామవాచకం మళ్ళీ ఐదు రకాలు. అందులో జాతి నామవాచకం, సంజ్ఞానామవాచకం, గుణనామవాచకం, సాముదాయక నామవాచకం, క్రియానామవాచకం. ఇవి ఐదు రకాల నామవాచకాలు, వాటికి సంబంధించిన ఉదాహరణలు. మళ్ళీ మనం తర్వాత తరగతిలో సర్వనామం గురించి తెలుసుకుందాం. మీకు ఏదైనా సందేహాలుంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, అవి నేను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. ఓం సరస్వత్యై నమః.